ఎమ్మెల్యేల సభ్యత్వాలు రద్దు కావచ్చు, అవసరమైతే వేటు తప్పదు. రూల్స్ కు వ్యతిరేకంగా వ్యవహరించిన వారిపై స్పీకర్ కు విచక్షణాధికారం ఉంది. గతంలో నన్ను హౌస్ టెన్యూర్ మొత్తం సస్పెండ్ చేశారు. సభలో మాట్లాడేందుకు హరీష్, కేటీఆర్ చాలు అంటున్నారు. మరి విపక్ష లీడర్ గా కేసీఆర్ ఎందుకు? మోసానికి పర్యాయ పదం సబిత. ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం. అసెంబ్లీలో నిరసనల మధ్య మూజువాని ఓటింగ్ తో బిల్లు పాసు. 10 ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం హౌస్ లో మార్షల్స్. బీఆర్ఎస్ సభ్యుల నిరసనతో అలర్ట్ అయిన స్పీకర్. నేడు కేబినెట్ భేటీ. స్కిల్స్ యూనివర్సిటీ బిల్లుపై డిస్కషన్స్. కొత్త రేషన్ కార్డుల జారీపైన నిర్ణయం. ఓఆర్ఆర్ లోపలి జీపీల విలీనంపై చర్చ అంటూ ఇక ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నీ కూడా విలీనం చేసుకుందామని అనుకున్నారు కదా జిహెచ్ఎంసీలో. సో దానికి సంబంధించినటువంటి చర్చ ఇవాళ కేబినెట్ భేటీలో. ఔటర్ వరకు ఓఆర్ఆర్ లోపలున్న గ్రామ పంచాయతీలన్నీ రద్దు. గ్రేటర్ ఇగో సమీపంలోని మున్సిపాలిటీల్లో విలీనం, అట్లే లేదంటే కొత్త క్లస్టర్ ఏర్పాటు చేసే యోచన. పురపాలక సంఘాలతో పాటు కార్పొరేషన్లు సైతం జిహెచ్ఎంసీలోకి. మొత్తం 33 గ్రామీణ స్థానిక సంస్థలు మెర్జ్. పరిధి విస్తరణ ప్రణాళికలో భాగంగా పంచాయతీరాజ్ శాఖకి ఇప్పటికే ఆదేశాలు. జిహెచ్ఎంసీ స్థానంలో unified single urban local body ముసాయిదా బిల్లు తయారీకి కసరత్తు. నేడు కేబినెట్ భేటీకి ప్రపోజల్స్ నోట్ ఫైల్. అసెంబ్లీలో చర్చ తర్వాత లాంఛనంగా బిల్లు అంటూ ఇక జిహెచ్ఎంసీ పరిధి వెలుపల ఉన్నటువంటి అంటే లోపల ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నీ కూడా రద్దు చేసి పూర్తిగా దగ్గర ఉన్నటువంటి మున్సిపాలిటీలో కలిపి ఆ మున్సిపాలిటీలన్నీ కూడా జిహెచ్ఎంసీ ఆధీనంలోకి వచ్చేలాగా చేస్తా ఉన్నారు. సో అక్కడ కూడా డిమాండ్ ఉంది గ్రామాలలో అన్నట్టుగానే ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా అంటే ఎంతైతే విస్తరించాలని అనుకుంటుందో, అంటే ఇవాళ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ ఉన్నటువంటి పాపులేషన్ దృష్ట్యా హైదరాబాద్ పెరుగుతుంది కాబట్టి పెరిగిన హైదరాబాద్ లో ఖచ్చితంగా గతంలో కూడా చాలా మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీలోకి వచ్చేసినాయి. అట్లా ఇప్పుడు కూడా మిగిలినటువంటి గ్రామాలన్నీ కూడా వీళ్ళకు రావాలని చెప్పేసి మొత్తంగా 33 గ్రామీణ స్థానిక సంస్థలు కూడా మెర్జ్ అయ్యే అవకాశం ఉంది. అది వాళ్ళ కేబినెట్ భేటీలో మాట్లాడతారట.